భద్రం చేతిలో ఘోరంగా మోసపోయామని తెలుసుకుంటారు సందీప్, ధనలు. అయితే రామలక్ష్మి చెప్తే పెద్దగా పట్టించుకోరనమాట. రేపు ఉదయంలోగా మీరు డాక్యుమెంట్స్ కనుక ఇవ్వకపోతే నేనే జనాలు తీసుకొచ్చి మిమ్మల్ని పోలీసులకు అప్పచెప్తానని చెప్పుంటుంది రామలక్ష్మి. బెదిరించి ఉంటుంది అనమాట. మాట్లాడితే అత్త కోడలు ఇద్దరు స్థాయి స్థాయి అంటారు. ఆఖరికి కిందకి అమాంతం ఒక్కసారిగా కిందకి పడిపోయే స్థాయికి వచ్చేస్తారనమాట. అయితే రామలక్ష్మి విషయంలోనూ భద్రం విషయంలోనూ తీవ్రంగా ఆలోచనలు పడతారనమాట అందరూ. అయితే వీళ్ళిద్దరికి బుద్ధి చెప్పడానికి నా దగ్గర ఒక మనిషి ఉన్నాడు. ఆ మనిషి ఎక్కడున్నాడో కూడా నాకు తెలుసు. అతడు రంగంలో దిగితే ఇటు రామలక్ష్మి వాళ్ళకి బుద్ధి చెప్పొచ్చు. అంటే ఆస్తిని మనం అనుభవించకుండా అమ్ముకొని ఇవ్వకుండా చేసిన దానికి, ఆ భద్రం మనల్ని మోసం చేసిన దానికి సరిగ్గా బుద్ధి చెప్పేవాడు ఉన్నాడు అన్నట్టు శ్రీలత చెప్తూ ఉంటుంది అనమాట. అయితే భద్రంకి ఫోన్ చేస్తే ఫస్ట్ ఫోన్ లిఫ్ట్ చేయడు. సరే మనం మోసం చేసామన్న విషయం వాళ్ళకి తెలియాలే అని ఫోన్ లిఫ్ట్ చేసి నేను మిమ్మల్ని మోసం చేశాను అన్నట్టు చెప్తాడనమాట. అంటే 5 కోట్ల గురించి కానీ ఫస్ట్ నుంచి మిమ్మల్ని ఏ రకంగా బకరాలు చేశాను చూసుకోండి అన్నట్టు. అయితే ఇప్పుడు ఏంటి, శ్రీవల్లి కాళ్ళ మీద పోయి పడదామా, బావగారు రామలక్ష్మి కాళ్ళ మీద పడదామా, కనీసం మనకు తిండికైనా ఉంటుంది, లేదంటే అడుక్కునే పరిస్థితి వస్తుంది అంటే అంత సీన్ లేదు, నేను మొత్తం ఆలోచించి పెట్టాను, వాడిని రంగంలోకి దించుతాను అన్నట్టు శ్రీలత చెప్తుంది. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు? రామలక్ష్మికి సీతాకాంత్కి ఊహించని విధంగా షాక్ ఇవ్వబోయే మనిషి ఎవరు? అందులోనూ శ్రీలతకు తెలిసిన మనిషి ఎవరు అనేది పెద్ద ట్విస్ట్గా మారిపోయింది అనమాట. అయితే ఇది ఇలా ఉంటే సీతాకాంత్ ఎప్పుడు లేని సంతోషంగా ఉంటాడనమాట. చాలా హ్యాపీగా ఉంటాడు. రామలక్ష్మి ఎప్పుడు భోజనం చేద్దురండి అంటే ముభావంగా అట్లా ఉంటాడనమాట. అయితే నాకు ఈరోజు బాగా ఆకలేసేస్తుంది రామలక్ష్మి అని ప్లేట్ని డప్పులు కొడుతున్నట్టు కొట్టి రా త్వరగా పెట్టు అని అంటూ ఉంటాడు. ఏంటండి రోజు భోజనం చేయండి అంటే అసలు చేయనే చేయరు, ఈరోజు ఎంత ఆకలేస్తుందా శ్రీవారికి అన్నట్టు చెప్పి తనకి ఇష్టమైన కూరలన్నీ చేసి తినిపిస్తూ ఉంటుందన్నమాట. తర్వాత రోజు సీతాకాంత్ చూసి నిజంగా కొంచెం జెలస్ ఫీల్ అవ్వాలి అబ్బాయిలు. ఎందుకంటే భార్యని ఎంతగా ప్రేమిస్తాడు, దగ్గరుండి తనకి జుట్టుకి తలార్పుకోవడానికి కోసం అన్నట్టు సాంబ్రాణి ధూపం వేస్తూ ఉంటాడు. భార్యని మహారాణిలా చూసుకుంటాడు అనమాట. డబ్బే అవసరం లేదు మహారాణిలా చూసుకోవడానికి, భర్త ప్రేమున్న ఆ అమ్మాయి మహారాణిలాగే ఉంటుంది అన్నట్టు ప్రూవ్ చేస్తారనమాట వీళ్ళు ఎప్పటికప్పుడు. ఆ విధంగా ఒకరి మీద ఒకరు ప్రేమ చూపించుకుంటూ ఉంటారనమాట సీతాకాంత్ కానీ రామలక్ష్మి కానీ. అయితే దగ్గరుండి నేను ఎంత అదృష్టవంతురాలండి అని అంటే చెప్తూ ఉంటే, నువ్వు కాదు అదృష్టవంతురాలు, నీలాంటి భార్య దొరకడం నేను చేసుకున్న అదృష్టం అన్నట్టు మాట్లాడతాడు. భార్యని ఇంతలాగా ప్రేమించే భర్త దొరకడం కూడా అదృష్టమే. అలాగే భర్తని ఇంతలా ప్రేమించే భార్య దొరకడం కూడా ఈ సీతాకాంత్ చేసుకున్న అదృష్టమే. అలా మనకు సీన్స్ అయితే ప్రతిసారి కొంచెం మనసుకు నచ్చేలాగా అనిపిస్తూ ఉంటాయి, చాలా రియలిస్టిక్గా ఉంటాయి. ఇద్దరు యాక్టింగ్ అయితే ఇరగదీస్తున్నారని చెప్పొచ్చు, ముఖ్యంగా రామలక్ష్మి.